హాయ్ అండి, ఈరోజు నేను మీకు స్వీట్ తయారు చేసి చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ స్వీట్ మాత్రం ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టం అండి. ఇష్టంగా తింటాం అన్నమాట. ఇది చూస్తే మాత్రము వదిలిపెట్టం, అంత ఇష్టంగా తినే స్వీట్ అండి. మా వారికి కూడా చాలా ఇష్టం. న్యూ ఇయర్ సందర్భంగా ఈ స్వీట్ని అయితే నేను తయారు చేశానండి. వీడియో మాత్రం పోస్ట్ చేయడం లేట్ అయ్యింది. తప్పకుండా మీ అందరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూస్తే ఎలా తయారు చేశానో ఏంటో మీకు అర్థమై మీరు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బయట తెచ్చుకొని తింటుంటామండి దాదాపుగా ఈ స్వీట్ని, కానీ ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే ఈ స్వీట్ అయితే మాత్రము రకరకాలుగా ఉంటుంది. ఏంటో చెప్పమంటారా? ఈ స్వీటు గుల్ల మైసూర్ పాకం, గుల్ల మైసూర్ పాకము, నేతి మైసూర్ పాకము, మిల్క్ మైసూర్ పాకము అని రకరకాలుగా చేసుకుంటుంటాం కదా మనము, అదే కొని తీసుకొచ్చుకుంటాం కదా. అలాగే మనము ఈరోజు గుల్ల మైసూర్ పాకం చేసుకోబోతున్నాం. అంటే లోపల హోల్స్ హోల్స్గా ఉంటుంది కదా, ఆ మైసూర్ పాకం అండి. ఈ మైసూర్ పాకానికి ఏమేమి కావాలో ఏంటో నేను అన్నీ చెప్తానండి. నేతి మైసూర్ పాకం అయితే అచ్చం నేతితోనే చేసుకుంటాం, అది వేరే విధంగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, కాకపోతే కొంచెం సాఫ్ట్నెస్గా ఉంటుంది. ఇది అలా కాదండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి. మా వారికి ఇది ఇష్టం బాగా, అందుకని ఇది చేస్తున్నాను. ఈ గుల్ల మైసూర్ పాకం ఎలా చేయాలో ఏందో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ని చూస్తున్నారు కానీ హైప్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. తప్పకుండా మీ ఆదరాభిమానాలు చూపించి లైక్ చేయండి, హైప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ఈ మైసూర్ పాకానికి శనగపిండి, పంచదార, రిఫైన్డ్ ఆయిల్, నెయ్యి, అలాగే వంట సోడా ఇవి కావాలండి. కొలతలు మాత్రం మనము ఏ కప్పు తీసుకుంటే అదే కప్పుతో కొలతలు అయితే ఉండాలి. ఫస్ట్ నేను 1.5 కప్పు పంచదార తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్పు అన్నా తీసుకోండి, అదే కప్పుతో మిగతావి కూడా అన్ని ఐటమ్స్ మొత్తం కొలతలు ఉండాలి. ఇప్పుడు 1.5 కప్పు నేను ఇక్కడ పంచదార తీసుకుంటున్నాను. ఈ షుగర్ని మనం మెల్ట్ చేసుకోవాలి. నీళ్లు గిద్ద గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గిద్ద గ్లాస్తో అర గిద్ద పోయాలండి, హాఫ్ గ్లాసు. అలా మనము నీళ్లు పోసుకొని ఈ 1.5 కప్పు పంచదారని మనం కరిగించుకోవాలి. కరిగించుకునేటప్పుడు చక్కగా మనకి క్రిస్టల్స్ లేకుండా కరిగించుకోవాలి. పంచదార పలుకులు మాత్రం అసలు తగలకూడదు, ఎందుకంటే కరకర తగులుతుందన్నమాట మనకి మైసూర్ పాకం ఆ పలుకులు ఉంటే మాత్రం. అలాగ మనము చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా పంచదారని కరిగించుకొని పాకం పట్టుకోవాలి. పాకం ఎలాగంటే తీగ పాకం కాకుండా ముదురు పాకం కాకుండా మధ్య రకంగా ఉండాలి. మధ్యస్థలో ఉంటే మనము తర్వాత కలిపే కొంది కలిపే కొంది మనము అది స్వీట్ తయారు చేసే కొంది కొంచెం కొంచెంగా ముదురుతుందనమాట, అప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది. ఇప్పుడు నేను శనగపిండి 1 కప్పు తీసుకుంటున్నాను, పంచదార 1.5 కప్పు, శనగపిండి కప్పు.
ఈ కప్పు శనగపిండిని జల్లించుకుంటున్నా, ముందుగానే జల్లించుకోవాలండి. శనగపిండిని మనం జల్లించుకోవాలి. నేను ఆల్రెడీ ఇది జల్లించుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. తెచ్చుకున్న వెంటనే జల్లెడ పట్టేసుకుంటా కాబట్టి ఇప్పుడు జల్లించలేదు. జల్లెడ పట్టుకొని పెట్టుకున్న శనగపిండిని ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత రిఫైన్డ్ ఆయిల్ ఒక కప్పు, తర్వాత నెయ్యి హాఫ్ కప్పు. తప్పనిసరిగా ఇదే కొలతలండి. 1.5 కప్పు అచ్చం ఆయిల్తో చేసుకునే వాళ్ళైతే 1.5 కప్పు ఆయిల్తో చేసుకోవచ్చు. లేదు నెయ్యి కలుపుకోవాలి టేస్ట్ రావాలి అనుకుంటే మాత్రం ఒక కప్పు ఆయిల్, ఒక హాఫ్ కప్పు నెయ్యి, ఇలా మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే అచ్చం నేతితో చేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది, కాకపోతే సాఫ్ట్గా ఉంటుంది. గుల్ల రావాలంటే ఆయిల్ కలుపుకోవాలి తప్పనిసరిగా. నూనెతో చేసుకుంటున్నాము అని అనుకోకూడదండి. నూనెతో చేసుకున్న మనకి ఇదొక రకమైన టేస్ట్ వస్తుందన్నమాట. ఇది మనకి బయట స్వీట్ షాపులు ఉంటుంటాయి కదా, అంటే ఎలా చెప్పాలి నేను, సాఫ్ట్గా ఉండే మైసూర్ పాకం కాకుండా మీకు కొన్ని షాపుల్లో గుల్లగా లోపల హోల్స్ హోల్స్గా ఉండేటట్లుగా అమ్ముతారండి మైసూర్ పాకాలు. మా సైడ్ అయితే అట్లాంటి మైసూర్ పాకం ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది మా చిన్నప్పుడు మనము చిన్న చిన్న షాపుల్లో కూడా తినేవాళ్ళం. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం చిన్న చిన్న షాపుల్లో లోపల హోల్స్ హోల్స్గా ఉండి మైసూర్ పాకం ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను పంచదార పాకం వచ్చిన తర్వాత, అదే మధ్యస్థంగా పాకం రావాలండి, లేత పాకం కాదు ముదురు పాకం కాకుండా. అప్పుడు మనము ఈ పాకం పట్టిన తర్వాత శనగపిండిని కొంచెం కొంచెంగా కప్పు శనగపిండిని వేసుకుంటూ ఆ పాకంలో కలుపుకోవాలి. బాగా కలపాలండి, ఉండ రాకూడదు, ఉండ కడుతుంది. జాగ్రత్తగా మనము బాగా కలుపుకుంటూ ఉండాలి, కొంచెం కొంచెం వేసుకుంటూ. ఎంత ఫాస్ట్గా కలిపితే అంత తొందరగా మనకి ఉండ రాకుండా నీట్గా కలుస్తుందన్నమాట. ఈ పిండి మొత్తం ఆ పాకంలో కలిసిపోవాలి, లూజ్గా వచ్చేసేయాలండి. శనగపిండి మనం వేసిన శనగపిండి అంతా కూడా ఒక పంచదార పాకంలాగా లూజ్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మనం కలుపుతూ ఉంటుంటే. ఉండ రాకుండా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత మంచిది. ఇప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతున్నాను, చూస్తున్నారు కదా. అలా మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి ఉండ రాకుండా నీట్గా ఉంటుంది, సాఫ్ట్గా అయిపోతుంది, లూజ్ లూజ్ లిక్విడ్ ఫామ్లో వస్తుందండి. ఇప్పుడు మనము అందులో ఒక పావు స్పూను వంట సోడా ఇప్పుడు వేస్తున్నాను, చూస్తున్నారు కదా, వంట సోడా, తినే సోడా అండి. ఇది మనము వేసుకొని ఇప్పుడు ఆ లూజ్ లిక్విడ్ ఫామ్లో ఉన్న శనగపిండిని పంచదార పాకం మొత్తం కలుపుతున్నాం కదా, ఆ కలుపుతున్న దాంట్లో ఈ సోడా వేసి బాగా మళ్ళీ మిక్స్ చేయాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మనకి గుళ్ళొస్తుందండి. అదే ఇక్కడ ఉన్న టెక్నిక్ అనమాట, చిన్న టిప్పు. బాగా మనము చేతిని ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, శనగపిండి అంతా అక్కడ ఎల్లో కలర్ నుంచి వైట్గా మారుతూ నురుగులాగా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఇప్పుడు గుల్ల రావడానికి ఈ వంట సోడానైతే ఉపయోగిస్తున్నాము. ఇప్పుడు దీన్ని కూడా మనము బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని చక్కగా కొద్దిసేపు మాత్రం ఉడికించాలి. తర్వాత ఇక నూనెని ఇందాక వేడి చేసుకుంటూనే ఉండాలండి మనము. ఇది మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ పాకం పట్టి స్టార్ట్ చేస్తున్నప్పటి నుండి పక్కన పొయ్యి మీద నూనెని, అదే మనం నూనె నెయ్యి రెండు కలిపి తీసుకున్నాం కదా, దాన్ని బాగా వేడి చేస్తూ ఉండాలి. వేడి వేడిగా ఉండాలండి నూనె. అలాంటి వేడి వేడి నూనెని ఇప్పుడు నేను పోస్తూ ఉన్నాను. ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట పోసుకుంటూ ఈ పాకాన్ని, అంటే ఈ శనగపిండి లిక్విడ్ని కలుపుతూనే ఉండాలండి. ఈ పంచదార పాకం శనగపిండిని కలుపుతూనే ఉండాలి. వేడి వేడి నూనె పోస్తుండాలి, కలుపుతుండాలి, పోస్తుండాలి, కలుపుతుండాలి, అలా చేస్తూ ఉండాలండి. అప్పుడు మనకి కొద్దిగా ముదురుతుంది అనుకున్నప్పుడు మనము గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అప్పుడు దాకా మాత్రం కలుపుతూనే ఉండాలండి. ఎంతసేపు కలిపితే మనకి అంత గుల్లొస్తుందన్నమాట. చూస్తున్నారు కదా నేను ఎట్లా కలుపుతున్నానో. వేడిగా ఉండాలి నూనె మాత్రం, కాగుతూనే ఉండాలి. స్టవ్ ఆపకూడదండి నూనె దగ్గర. సిమ్లో అంతగా బాగా కాగిపోతుంది నూనె అనుకుంటే సిమ్లో పెట్టుకొని ఆ వేడి నూనె పోస్తూనే ఉండాలన్నమాట. అట్లా మనము దీన్ని బాగా మిక్స్ చేస్తూనే ఉండాలండి. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ, అప్పుడే మనకి గుల్ల వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, దానంతటికదే గుల్లలాగా వస్తుందన్నమాట. అలా కలుపుతూనే ఉండాలి. కప్పున్నర నూనె తప్పనిసరిగా తీసుకోవాలండి. అంటే మీరు కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదా నూనె కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కానీ రెండు మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రం ఏదైనా కానీ మొత్తం క్వాంటిటీ మాత్రం కప్పున్నర ఉండాలి. అది ఆయిల్ అయినా లేదంటే రెండు కలిపైనా ఏదైనా కానీ కప్పున్నర ఉండాలి. ఈ కప్పున్నర నూనె పట్టిద్దండి. చూస్తున్నారా, చక్కగా మనకి అది మెల్ట్ అవుతూనే ఉంటుంది, మెల్ట్ అవుతూనే ఉంటుంది. మనం పోసే కొంది పోసే కొంది గుల్లొస్తున్నట్లు ఉంటుంది. మళ్ళీ మనం దాన్ని కలుపుతూనే ఉండాలి. పాకం కొస్త మనకి అంటే మీడియంగా పెట్టుకున్నాం కదా మనము, మధ్యస్థరంగా తీసుకున్నాం కదా ఫస్ట్, అది కాస్త మనకి ముదిరి ముదిరి కలిపేటప్పటికి మనకి గట్టిగా అవుతుందన్నమాట. మైసూర్ పాకము గట్టిగా అవుతున్నట్లు ఉంటుంది. చూస్తున్నారా, ఇదిగోండి. తర్వాత మనము ఒక గిన్నె తీసుకొని దానికి బాగా ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా బాగా అప్లై చేసుకొని ఈ కలుపుతున్న మిశ్రమాన్ని ఆఖరికి నూనెంతా అయిపోయిందాక కలుపుతూనే ఉండాలి. అలాగే ఆగకుండా చెయ్యి ఆపకూడదండి. ఇదొక్కటి మాత్రం తప్పనిసరి అండి. మీరు మైసూర్ పాకం చేసుకోవాలంటే మాత్రం కొంచెం మనం కష్టపడాల్సిందే. కాకపోతే కష్టం అంటే ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే చెయ్యి ఆపకుండా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా అయిపోవస్తుందండి. మనము ఒక్కళ్ళమే చేసుకోవడం కష్టము అనుకుంటే మాత్రము ఇంకెవరినన్నా పక్కన పెట్టుకొని, ఇప్పుడు నేనైతే ఒక్కదాన్నే కలుపుతున్నానండి. అంటే నాకు వీడియో తీయడము మా వారు తీస్తున్నారులేండి, నేనైతే ఒక్కదాన్నే ఆయిల్ పోసుకుంటూ కలుపుతూ ఉన్నానండి. అందుకని చెప్పేసి కొంచెం నాకు ఆయిల్ వేసేటప్పుడు కొద్దిగా వేసిన వెంటనే కాస్త బ్లాకిష్ కలర్ వస్తుంది. అలా కాకుండా అయినా మొత్తం మీద నాకు పాకం కరెక్ట్గానే వస్తుందండి. కాకపోతే వేడివేడి నూనె పోసినప్పుడు మనకి అలా కలర్ చేంజ్ అయినట్లు ఉంటుంది, కానీ ఏం కాదండి, ఎల్లో కలర్లోనే ఉంటుంది. చూస్తున్నారా, మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకా ఈ గట్టి పడిన, అంటే బాగా గట్టిగా ఉండకూడదండి, ముదిరిపోకూడదు, మనకు అర్థమైపోతుంది. ముదిరిపోతే మళ్ళీ రాయి అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొద్దిగా మనకి తిప్పలేము అనుకున్న దాకా ఇక వెంటనే లాస్ట్ అయితే మాత్రం నూనె పోసిన వెంటనే పొంగుతుంది కదండి, పొంగిన వెంటనే మళ్ళీ మళ్ళీ తిప్పకూడదు, తిప్పితే సాఫ్ట్ అయిపోతుంది. అలా కాకుండా నూనె పోసిన లాస్ట్ టైం నూనె పోసినప్పుడు వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి గిన్నెలోకి. ఇలా చేసుకొని మనము నొక్కకూడదు దాన్ని, అలా వదిలేయాలన్నమాట. నొక్కితే మళ్ళీ మనకంతా కూడా గుల్ల రాకుండా, మధ్యలో హోల్స్ రాకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలా కాకుండా ఇలాగ మనము నొక్కకుండా పోసేసి వదిలేసేయాలి గిన్నెలో. గిన్నెకి మనము ఆయిల్ అది అప్లై చేసుకోవాలి. ఇంకొక విషయం చెప్తున్నానండి, నేను పోసిన వెంటనే నేను చేసిన తప్పేంటో తెలుసా, బయట ఎవరో వచ్చి పిలిచారు, పోసిన వెంటనే బయటకు వెళ్ళానండి. ఇక మా వీడియో అయితే ఆగిపోయింది. మళ్ళీ వచ్చేటప్పటికి కాస్త గట్టి పడిపోయింది. ఇప్పుడు చాకుతో కట్ చేస్తుంటే కొంచెం నాకు కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నాకు ఇంకా చక్కగా అవి పీసెస్ కరెక్ట్ రాలేదండి ఆ రోజు మాత్రము. లేకపోతే మనము పోసిన వెంటనే ఒక్క నిమిషం ఆగేసి మనం ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే మనకి పీసెస్ పీసెస్గా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే నేను బయట నుంచి వచ్చేసి ఇంకా అయినా వీడియో ఎందుకు ఆపడంలే అని చెప్పేసి ఇక ఊరిక లైట్గా ఘాట్లు పెట్టేశానండి. కానీ పీసెస్ రాకపోతే ఏమండి, మనకు తినటానికి టేస్ట్గా అయితే ఉండాలి కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అద్భుతంగా వచ్చింది. మీరే చూస్తున్నారా, గుల్ల గుల్లగా అదిగోండి ఎట్లా అనిపిస్తుంది మీకు, గుల్ల గుల్లగా కనిపిస్తుందా అండి? హోల్స్ హోల్స్గా ఉంటుంది. అలాగే మనకి గుల్ల వస్తుంది, అంత చక్కగా వస్తుందండి. అంటే మనం పట్టుకునే పాకంలోనే ఉంటుంది మనకి ట్రిక్ అంతా కూడా. చూస్తున్నారు కదా ఎంత బాగా మనకి తింటుంటే నోట్లో వేస్తే కరుగుతున్నట్లు ఉంటుంది, అలాగే గుల్ల గుల్లగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. అసలు ఈ మైసూర్ పాకం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఒక్క విషయం చెప్తున్నానండి, ఆఖరిలో చెప్పాలి కాబట్టి, హెల్త్ ప్రాబ్లమ్స్ మనము దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి మైసూర్ పాకాలు ఇవన్నీ కూడా పంచదార ఎక్కువ, ఆయిల్ ఎక్కువ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎప్పుడన్నా అకేషనల్గా చేసుకోవాలి, రెగ్యులర్గా అయితే చేసుకోకూడదండి ఇలాంటి వస్తువులు. ఎందుకంటే ఫుల్ షుగర్ ఉంటుంది కదా, అందుకని మేమైతే ఎప్పుడన్నా ఇయర్లీ ఒకసారో రెండు సార్లు అంతకన్నా చేయమండి. కాకపోతే మా వారికి మాత్రం బాగా ఇష్టం, కానీ చేసినప్పుడు మాత్రం భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి మా వారు, అంత ఇష్టమైన స్వీటు. చూస్తున్నారు కదా, ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు చక్కగా, వారం రోజుల పాటు 10 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఈ మైసూరు పాకాన్ని బయట తీసుకొచ్చుకుంటే ఎలా చేస్తారో ఏమో కానీ ఇంట్లో అయితే మనం నీట్గా చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి ఇలాగ మనము ఇంట్లో తయారు చేసుకోవచ్చండి ఈ మైసూర్ పాకాన్ని. చాలా రుచిగా ఉంటుంది. అలాగే న్యూ ఇయర్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. న్యూ ఇయర్ అనే కాదండి, ఎప్పుడైనా సమయం సందర్భం, పండగలు, పబ్బాలు అలాంటప్పుడు చేసుకోవచ్చు. సంక్రాంతి పండగ అని, దసరా అని అట్లాగా అకేషనల్గా చేసుకోవచ్చండి. ఎందుకంటే షుగర్ క్వాంటిటీ బాగా ఎక్కువగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను తిని చూపిస్తున్నాను మీకు. చాలా చక్కగా కుదిరిందండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో మీకు ఎలా అనిపించిందండి? వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా మీరు కూడా ఇలాగే తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఫెయిల్ అయితే మాత్రము వెనకాడకుండా మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి, సరేనా అండి? అంటే ట్రై చేయటంలో తప్పులేదు. నేనైతే ఫస్ట్ సారి చేసినప్పుడే నాకు భలే కుదిరిందండి ఈ స్వీట్ మాత్రం. ఇంకా ఈ స్వీట్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకొని తింటారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.